Hi hello friends, welcome to my channel Ruhika's fun with foodie. ఈరోజు ఈ వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. టమాటా నిల్వ పచ్చడి చేయడం కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇలా రెడ్ కలర్లో ఉండే టమాటాలు తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. ముందుగా టమాటాలను నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా ఒక క్లాత్తో తుడిచి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలను మీడియం ఫ్లేమ్లో కాసేపు కుక్ చేసుకోవాలి. హాఫ్ కేజీ టమాటాలకు ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు పడుతుంది. ఈ చింతపండును నారలు లేకుండా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న చింతపండును టమాటాలు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా టమాటాలను మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు సాఫ్ట్ అవుతున్నాయి కదా. ఇలా ఇంకాసేపు ఉడికించుకుందాం. చూడండి, ఇలా టమాటాలు కంప్లీట్గా సాఫ్ట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం అంతా చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని గ్యాస్ను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆవాలు మెంతులు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక ఉడికించుకున్న టమాటాను, హాఫ్ కప్పు కారము, పావు కప్పు సాల్ట్, తర్వాత మెంతి ఆవాలు పొడి, ఒక మీడియం సైజు వెల్లుల్లిగడ్డ పాయలు ఒలిచి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒక టీ స్పూను పసుపును కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసము స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని త్రీ ఫోర్త్ కప్పు పల్లి నూనె వేసుకోవాలి. పచ్చళ్ళకు పల్లి నూనె బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇందులోనే ఆరేడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోనే ఒక ఆరేడు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా తయారైన పోపు మిశ్రమంలో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్టును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే టమాటా నిల్వ పచ్చడి ఒక రెండు మూడు నెలలైనా పాడవకుండా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టమాటా నిల్వ పచ్చడి తయారైపోయింది. మీరు కూడా నేను చెప్పిన విధంగా నేను చెప్పిన కొలతలతో ఈ పచ్చడి చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you. Bye bye.